నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు విస్తృత స్థాయిలో సమావేశం నిర్వహించి దిశానిర్దేశం చేశారు. ఈ సమావేశంలో పార్టీ రాష్ట్ర కార్యదర్శి BikaniSrinivasYadavNagamSashidharReddy, మాజీ గ్రంథాలయ చైర్మన్ హనుమంతరావు, మాజీ మార్కెట్ చైర్మన్లు, మాజీ ఎంపీలు, జెడ్పీటీసీలు, మాజీ పార్టీ అధ్యక్షులు, జనరల్ సెక్రటరీలు, రైతు బంధు అధ్యక్షులు, పిఏసిఎస్ అధ్యక్షులు, సర్పంచులు సంఘం అధ్యక్షులు, అన్ని గ్రామాల పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మర్రి జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ, నాడు తెలంగాణ కోసం ప్రత్యేక ఉద్యమం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన గొప్ప నాయకుడు మన కేసీఆర్ అని, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు తర్వాత అన్ని విధాలుగా మన రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రగామిగా నిలిపారని గుర్తు చేశారు.
రూపాయి కిలో బియ్యం ఇచ్చిండు, మండలాలు ఏర్పాటు చేసిండు, ఇలా పేదలకు పట్టణ అన్నం పెట్టిండు ఎన్టీ రామారావు గారు. ఆ రోజు కేజీ రూపాయి కిలో బియ్యం ఇస్తే ఎన్టీ రామారావు దేవుడు అన్న దేవుడు అన్నారు. ఆ రోజు అన్నం తిన్నాం తెలంగాణలో. ఎన్టీ రామారావు చూసినాం, రాజశేఖర రెడ్డి చూసినాం, కేసీఆర్ చూసినాం, కిరణ్ కుమార్ రెడ్డి చూసినాం, కేసీఆర్ చూసినాం, ఈయన నిన్ను చూసినాం. ఎవరైనా ప్రజలపై పన్ను పెడితే మీ ముఖ్యమంత్రి చీచి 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 వారి గురించి ఉపవాకాయ దగ్గర అంటారు. గదిలో సాధించుకున్నారు కదా, గదా మీరు సాధించుకున్నారు గొప్పగా. కేసీఆర్ ఒక కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిండు, లక్ష ఎకరాలకు నీళ్ళు ఇచ్చిండు, దాన్ని మరిపించే విధంగా వచ్చి కేసీఆర్ ముప్పై మూడు మెడికల్ కాలేజ్ ఇచ్చిండు, దాన్ని మరిపించే విధంగా వైద్య మీద మీరు దృష్టి పెట్టండి. ఇవాళ ఓన్లీ పార్టీ చూసినాం కేసీఆర్, కానీ ఇప్పుడు డాక్టర్లు డీజిల్ వేయలేకపోతున్నాం మీ ప్రభుత్వం. ఎక్కడున్నాయి డాక్టర్లు? మూల పడ్డాయి, వైద్యం నొక్కేసింది. ఇలా డాక్టర్లు డీజిల్ వేయలేడు, డాక్టర్లు మూల పడేసావు. పంతొమ్మిది నెలలు అయింది. కేంద్ర నిధులు కానీ రాష్ట్ర నిధులు కానీ ఒక్క రూపాయి రాలేదు మన తెలంగాణ. దేశం మొత్తం మీద పడుతున్నాయి కేంద్ర నిధులు, మరి తెలంగాణ ఒక్క రూపాయి వస్తలేదు. ఆ వచ్చిన నిధుల వల్ల గ్రామీణ ప్రాంతంలో చెత్త జనాల ఉనికి తీయడానికి అవకాశం ఉండేది. ఇలా వర్షాకాలం వచ్చింది, అన్ని మేడలు పగిలిపోతున్నాయి, దోమలు విపరీతంగా వస్తున్నాయి. కనీసం దాని గురించి నువ్వు పట్టించుకున్న పాపాల పోతలేదు. తాగునీరు పడే బిందెలు పట్టుకుని మహిళలు రోడ్ల మీదకి వస్తున్నారు. కరెంటు ఇవాళ ఎప్పుడు పోతుందో ఎప్పుడు వస్తుందో తెలియని పరిస్థితికి వచ్చింది. గతంలో కరెంటు పోతే వింత, ఇప్పుడు కరెంటు ఉంటుంది కానీ ధోరణికి తీసుకొచ్చింది మీ పంతొమ్మిది నెలల్లో మీరు సాధించినటువంటి ఇది. గతంలో ఇరవై మూడు ఐదు పది గుంటల పొలం ఉంటే ప్రమాదవశాత్తు చనిపోతే ఆ కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు వచ్చేది రైతు బీమా. గొప్పగా నాకేమో జరిగినా రైతు బీమా వల్ల నా కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు వస్తాయని చెప్పి రైతు ధైర్యంగా ఉండే. ఏ రైతు బాధపడుతున్నాడో, రైతు కోపడుతున్నాడో, ఆ రైతు బీమాను నువ్వు ఇలా నామ రూపాయలు లేకుండా చేసినావు. రైతు పండించిన రెండు సార్లు ఎగ్గొట్టినావు. ఈసారి ఇచ్చిన ఎందుకు ఇచ్చినావు? ఎందుకు ఇచ్చిన మీరే చెప్పండి, ఎందుకు ఇచ్చినావు? నాకు చెప్పలే. లోకల్ బాడీ ఎన్నికల గురించి ఇచ్చినావు. మళ్ళా రైతు బంధు రామ్ రామ్ దళిత బంధుకు జై భీమ్.